గీత, మా గీత,
ఎవరు? నానా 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 నానా
ఊరుకో అమ్మా, ఊరుకో. బంధం అనేది మనం అనుకుంటే జరగదమ్మా, రాసి పెట్టుంటేనే జరుగుతుంది. నీ జీవితం నువ్వు కోరుకున్న వాడితో రాసి పెట్టి ఉంది. ఎలా ఉన్నావమ్మా?
నాన్న, మిమ్మల్ని కాదని వచ్చిన దిగులుతో అలానే బతుకుతున్నాను నాన్న, బతుకుతున్నాను.
ఏంటమ్మా ఇబ్బంది పెడుతున్నారా?
చాచా, అలాంటిది ఏం లేదు నాన్న. అంటే మిమ్మల్ని కాదనుకొని వచ్చాను కదా, అందుకే అలా మాట్లాడుతున్నాను.
ఇక్కడ నీకు ఎలాంటి ఇబ్బంది లేదు కదమ్మా?
లేదు నాన్న, లేదు, ఇక్కడ అలాంటి ఇబ్బంది ఏమీ లేదు నాకు.
అల్లుడు గారు ఎక్కడమ్మా?
ఆయన ఏదో పనుందని బయటికి వెళ్ళారు, వచ్చేస్తారు.
ఎలా ఉందమ్మా కొత్త జీవితం?
అర్థం కావడం లేదు నాన్న నాకు.
కుటుంబ బాధ్యతలతో కూడుకున్న బంధం అంత తేలిగ్గా అర్థం కాదమ్మా.
నాన్న ఒక్క నిమిషం, ఒక్క నిమిషం నాన్న. నాన్న, నాకు ఎంతో ఇష్టమైన పాయసం మీ చేతుల మీదుగా తిని చాలా రోజులవుతుంది. ఒక్కసారి ఒక్కసారి మీ చేతులారా తినిపించండి నాన్న.
హలో మామగారు, హ్యాపీ న్యూ ఇయర్. ఎలా ఉన్నారు? నాకు నిద్ర వస్తుంది, నేను వెళ్ళి పడుకోవాలి. గుడ్ నైట్ మామగారు, గుడ్ నైట్.
గీత కాఫీ. నిన్నే గీత కాఫీ. ఏమైంది? కాఫీ అడిగితే మాట్లాడవే.
నిన్న మా నాన్నగారు వచ్చారు, గుర్తుందా?
ఏమో సరిగా గుర్తు తెలియదు.
అసలు ఆయన ఎందుకు వచ్చారో కనీసం అదైనా తెలుసా?
ఎందుకు?
అల్లుడిని కూతుర్ని ఇంటికి తీసుకెళ్దామని అడగడానికి వచ్చారు, కానీ మీరు తాగొచ్చి ఆయన్ని అవమానించారు.
సారీ గీత. గీత కాఫీ. నిన్నే గీత కాఫీ. ఏమైంది? కాఫీ అడిగితే మాట్లాడవే.
నిన్న మా నాన్నగారు వచ్చారు, గుర్తుందా?
ఏమో సరిగా గుర్తులేదు.
అసలు ఆయన ఎందుకు వచ్చారో తెలుసా?
ఎందుకు?
అల్లుణ్ణి కూతుర్ని ఇంటికి తీసుకువెళ్దామని వచ్చారు, కానీ మీరు తాగొచ్చి ఆయన్ని అవమానించారు.
సారీ గీత. సారీ గీత.
నటించకండి. రాత్రి బెడ్రూమ్లో తాగను అని ప్రమాణం చేయటం, మీ అవసరం కోరిక తీరాక తాగి తిరిగి ఇంటికి రావటం, అసలు నాకు తెలియకే అడుగుతున్నాను, మీరు నన్ను నిజంగానే ప్రేమించారా?
ప్రేమించాను కనుకే పెళ్లి చేసుకున్నాను.
ఈ పెళ్లి వల్ల వచ్చిన లాభం ఏంటి చెప్పండి? కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపోయి ఎన్ని రోజులు అవుతుందో తెలుసా మీకు?
అదేంటి, నేను నిన్ను బాగా చూసుకోవడం లేదా?
మీరు మీరు నన్ను బాగా చూసుకుంటున్నారు. ఎంత బాగా అంటే చెమ్మారని కంటి నిండా, ఆకలి తీరని కడుపు మంటతో బాగా చూసుకుంటున్నారండి, చాలా బాగా చూసుకుంటున్నారు.
అది కాదు గీత, నా ఫ్రెండ్స్ నేను ఉద్యోగం లేని బాధలో ఉంటే వాళ్ళు ఓదార్థమని అలా చేశారు.
మీ ఫ్రెండ్స్తో తాగి తిరగడం మీకు సరదా కావచ్చు, కానీ మీ భార్యగా ఇంట్లో ఎన్ని అవమానాలు పడుతున్నానో నాకు తెలుసు. నిజంగా మీ స్నేహితులు అంత ఉత్తములే అయితే ఉద్యోగం లేని మీకు ఒక మార్గాన్ని చూపించేవాళ్ళు, కానీ వెళ్ళి తప్ప తాగి రోడ్లమ్మట పుట్టలమ్మట నలుగురిలో నవ్వులు పాలు చేసేవాళ్ళు కాదు.
ఆడది తాళి కట్టిన భర్తకి కంటే ముందు అమ్మ, నాన్న, అక్క, చెల్లి, ఆఖరికి ఆఖరికి తన కడుపున పుట్టిన బిడ్డల తర్వాత మీ తర్వాతేనండి వాళ్ళకి స్థానం ఇచ్చేది. కానీ మీరు మాత్రం వాటి అన్నిటి తర్వాత భార్యకి స్థానం ఇస్తారు. మిమ్మల్ని మార్చాలన్న ఆలోచనతోనే నేను సతమతమైపోతున్నాను. ఇంకా నేను ఎక్కడండి, ఎక్కడ సంతోషంగా ఉండేది? అలా ఉంటూ బ్రతకేస్తాను అని భ్రమపడ్డం తప్ప ఇంకా నా బతుకు ఇంతే ఇంతే, మారదు మారదు అని నాకు నేను సాధ్య చెప్పుకుంటూ బ్రతికేస్తాను. కానీ లైఫ్లో లైఫ్లో ఫస్ట్ టైం ఫస్ట్ టైం ఆడదానిగా ఎందుకు పుట్టానా అని అసహించుకుంటున్నాను. ఎందుకో తెలుసా? నీలాంటి వాడిని నమ్మి పాతికేళ్ళు నా కంటికి నీరు చూడకుండా పెంచి పెద్ద చేసిన నా వాళ్ళని కాదనుకొని వచ్చాను చూడండి. అది అదే నేను చేసిన తప్పు.
ఆగో, ఏంటే ఇందాక నుండి చూస్తున్నాను, మొగుడంటే కనీసం గౌరవం లేకుండా నోటికి ఎంత వస్తుంది మాట్లాడుతున్నావు.
ఉన్నదే మాట్లాడుతున్నాను.
నాకు ముందు అలవాటు ఉందని నీకు ముందే తెలుసు. అప్పుడు లేని అభ్యంతరం ఇప్పుడు ఎలా వచ్చింది?
మిమ్మల్ని నాకు నచ్చినట్టుగా మార్చుకోవచ్చు అనుకున్నాను.
నువ్వు చెప్పినట్టు చేయడానికి, నువ్వు చెప్పిన దానికి తలాడించడానికి నేనేమి చీము నెత్తురైన వాడిని కాదు, పౌరుషం ఉన్న మగాన్ని.
అంత పౌరుషం గల వాడివే అయితే రూపాయి సంపాదించి కుటుంబాన్ని నడపండి, అప్పుడు చూపించండి మీ పౌరుషం. అంతేకాని ఇలా తాగి తందనాటల్లో కాదు.
ఏంటే ఇందాక నుండి చూస్తున్నాను, ఊరికే తెగరెచ్చిపోతున్నావు, మాటలు మర్యాదకు రానివు.
పది రూపాయలు పనిచేసి కట్టుకున్న దాన్ని ఏ కష్టం రాకుండా చూసుకోవడంలో లేని ఈ పౌరుషం ఇంట్లో భార్య మీద చూపించడానికి ఎలా వస్తుందండి? అంటే మీరు కొట్టినా తిట్టినా ఎంత చిత్రవద చేసినా మీ కింద పాటుంటుందన్న ధీమా. ఒక్కసారి ఒక్కోసారి ఆడది అన్ని తెగించి గడప దాటితే అప్పుడు ఏమవుతుందండి మీ గౌరవం మర్యాద? ఒక్కసారి ఆలోచించండి.
ఏంటి ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని బెదిరిస్తున్నావా?
మీరు మారకపోతే జరిగేది ఇదే అని చెప్తున్నాను.
నీకోసం నా అలవాట్లు పద్ధతులు మార్చుకోలేను. నువ్వు వెళ్ళిపోవడానికి నిర్ణయించుకున్నప్పుడు నన్ను అడగడం దేనికి? వెళ్ళిపో. అయినా చిన్నప్పటి నుంచి నిన్ను ప్రేమించడం అని కాదని నా దగ్గరికి వచ్చేసావు. ఇప్పుడు ఇంకొకటి కోసం నన్ను వదిలి వెళ్ళవని గ్యారంటీ అంటే?
రిషి!
Yes. నన్ను వదిలి వెళ్ళవని ఏంటి గ్యారంటీ?
ఏమన్నావు ఋషి? నిన్ను వదిలి నేను మరొకరితో వెళ్ళటమా? అయిన వాళ్ళందరినీ కాదనుకొని నిన్ను నమ్మి వచ్చినందుకు నీకు నా మీద ఉన్న నమ్మకానికి చాలా thanks ఋషి, చాలా thanks. ఇప్పుడు నేనేమన్నానని ఈ అలవాటు మార్చుకోమన్నాను, అంతే కదా నేను చేసింది, అంతే కదా నేను చెప్పింది.
ఒక మనిషిని ప్రేమిస్తే వాళ్ళ అలవాట్లు కూడా ప్రేమించగలగాలి.
నిజమే ఋషి, అలవాట్లయితే ప్రేమించగలగాలి, కానీ ఇలా అవమానపడేలా ఉండకూడదు.
అందుకే నేనే చెప్తున్నా, నా వల్ల నువ్వు అవమానాలు పడ్డం దేనికి? నువ్వు తీసుకున్న నిర్ణయమే కదా. వెళ్ళిపో. లేదు నేను ఇక్కడే ఉంటానంటావా? నా అలవాట్లు మారవు. అందుకు ఇష్టమైతే ఉండు, అంతేకాని నన్ను ఇలా రోజు టార్చర్ పెట్టకు.